నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః. బాగున్నాం.
పదిహేను రోజులైంది మీరు వచ్చి, తెలుసా?
అవును.
గుర్తున్నామా మేము?
గుర్తున్నారు.
నన్ను పద్మిని,
అయ్యయ్యో!
మీకు ఛానల్ ఉంది.
డెఫినెట్‌గా.
చాలా రోజులు అయింది మిమ్మల్ని కలిసి.
అవును.
బాగున్నారు కదా?
చాలా బాగున్నారన్న.
రైట్,
కాకపోతే ఇంట్లో కొంచెం పూజ అవి వాటి వల్ల రాలేకపోయాను అంతే.
యా యా తెలుసు తెలుసు నాకు. జయప్రద గారు, ఆ రాసుల వారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కొత్త టైప్ ఆఫ్ సిరీస్ ఖచ్చితంగా చేద్దాము. ఏ రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు అనేది, ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి జాతక పొంతన కలిసిందండి, బోల్డు మందితో చూపించు చూపించుకున్నాము, అయినప్పటికీ గొడవలు వస్తున్నాయని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేరు. సో అసలు రాశి రాశి వారిగా చూసే పద్ధతి ఏమైనా ఉందా? ఏ రాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలి, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలు మొత్తం అసలు ద్వాదశ రాశులకి సంబంధించి ఒకసారి మీరు ఏమైనా చెప్పగలరా?
తప్పకుండా చెప్దాం.
Super,
ఎందుకంటే చాలా అవసరం కదా ఇప్పుడు. ఇప్పుడు కాలానికి చాలా అవసరమైనది.
definitely
మనం జాతకము అంటే ఒకప్పుడు జాతకం అంటే పొంతన ప్లస్ నాడి, ఆ తర్వాత నక్షత్రం పద్ధతి ఇవన్నీ చూసుకొని చేసుకోవడం. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు రాకుండానికి, సౌభాగ్యం బాగుండడానికి, భార్యాభర్తలిద్దరు ఆహ్, కలయిక ఉన్న ఆహ్, ఆనందంగా ఉండడానికి, తర్వాత వాళ్ళకి సకాలంలో సంతానం, యోగాలు, అన్ని భోగాలు అన్నీ అనుభవించడానికి బాగుండాలని చూసేవాళ్ళు లెక్కలు.
correct.
కానీ ఆ రోజుల్లో చూసే పద్ధతి వేరు, ఈ రోజుల్లో పద్ధతి వేరు. ఆ రోజుల్లో ఏంటంటే మనస్తత్వం ఎలా ఉన్నా అవసరం లేదు. కుటుంబం మంచిది అనంటే ఆ ఇంట్లో వివాహం చేసి చేయడానికి సిద్ధపడేవాళ్ళు.
చేసేవారు, అవును,
సో, అలా చేసుకొని ఇవి నేను నేర్పించేది చిన్నప్పుడు మా నలభై ఏళ్ళ కిందట మేము కిందట మా మాకు చిన్నప్పుడు ఏం నేర్పించారంటే, నాన్న నువ్వు ఇప్పుడు ఏమైనా చేసుకో, అత్తగారింటికి వెళ్ళాక మీ అత్తగారు ఏం చెప్తే అది చేయాలి, మీ ఆయన ఏం చెప్తే అది చేయాలి, అలా నేర్పించేవాళ్ళు.
చక్కగా నేర్పించేవారు.
అదే చెప్పేవాళ్ళు. మనం ఎన్ని ఎన్ని ఆటలాడినా, ఎన్ని బంతి పాట పాడినా, మేము ఏం చేసినా మీకు అన్నీ జ- జరుగుతాయమ్మా, అత్తగారింట్లో మాత్రం మీ అత్తగారు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు. దా ఆ మైండ్లో ఆ ఒక్క సీడ్ వేయడం వల్ల మనసు మన మనకి ఎప్పుడు కొన్నా కరెక్టే, అత్తగారింటికి మన మార్పు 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 ఈ మార్పు అనేది అలవాటు అయిపోయింది. ఖచ్చితంగా మారేవాళ్ళు. కానీ ఇవాళ అలా ఎవరు చెప్పట్లేదు, అలా ఎవరు పెంచట్లేదు.
అసలు ఉన్న ఒకళ్ళని ఇద్దరిని బోళ్ళంత గారాబంతో పెంచుతున్నాము, ఇండిపెండెంట్ గా పెంచుతున్నాము, ఆబ్వియస్ గా డెఫినెట్ తప్పేం కాదు.
సమానత్వంగా ఉండాలనుకుంటున్నాం. తో
కానీ అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాల్యూ ఇవ్వాలి, రిలేషన్ కి ముందుగా వాల్యూ ఇవ్వాలి కదా.
హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాదు, అలాగని కరెక్ట్ గాని కాని కాదు.
కరెక్ట్ కాదు.
ఎందుకు అంటే అది ఒక విధంగా మనకి వాళ్ళ శాపాలుగా మారిపోయి.
Right.
పిల్లలు పెద్దవాళ్ళై గా- బాగా మెచ్యూర్ అంటే కొంచెం వాళ్ళు మెచ్యూర్‌గా పెంచుదాం అనుకుంటే వాళ్ళు ఇంకొంచెం మెచ్యూర్డ్ అయిపోయి మనల్ని అద అదమాయించి, దమాయించే తత్వానికొచ్చేసింది.
కరెక్ట్.
అందువల్ల కొన్ని మిస్టేక్ మిస్టేక్స్ ఉన్నాయి. అందుకని ఇప్పుడు మనం ఈ రాశి తత్వాలు చూసుకోపోతే ఏమవుతుందంటే, ఇవాళ రోజున పిల్లలు వివాహం అంటే ఒకసారి ముడిపడితే ఇంకా లైఫ్ లాంగ్ అంతే. అది మంచివాడైనా, చెడ్డవాడైనా మన ప్రారబ్ధ కర్మ ఎలా ఉంటే అలాగే వస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేస్తారు. అలాగే ఉండేవాళ్ళు.
Right.
ఇవాళ అలా అడ్జస్ట్ అవ్వట్లేదు. ప్రారబ్ధ కర్మలు అవన్నీ తీసి పక్కన పడేసి, నాకు వాళ్ళ మైండ్ మైండ్ సెట్ నాకు నచ్చలేదు, వాళ్ళ మనస్తత్వం నచ్చలేదు అని తీసేసి మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు. ఇంకో వివాహానికి ఈజీగా వెళ్ళిపోతున్నారు.
Right. నెక్స్ట్ వచ్చే వాళ్ళలో కూడా మైనస్లు ఉంటాయి, ఏ మనిషిలో ఉండవు మైనస్లు.
ఉన్నా
రైట్. మరి ఏ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం.
తప్పకుండా.
రైట్ అండి. ఇక మీన రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రాశి వాళ్ళతో జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రాశి వాళ్ళతో వీళ్ళకి పడుతుంది ఈ విషయాలు?
డెఫినెట్‌గా. సో, మీనరాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళు పెళ్లి చేసుకున్నా బానే ఉంటుందన్న. వీళ్ళందరితో అడ్జస్ట్ అవుతారు. వీళ్ళు మెయిన్ చేయాల్సిన బాధ్యత ఏంటంటే చేసుకున్న వాళ్ళని బాగా చూసుకోవాలి.
రైట్.
వీళ్ళు ఆ విషయంలో వీళ్ళొక్కటే మైనస్. అది. సో, వీళ్ళకి చు చేసుకుంటున్నాం మేము బాగా చూసుకుంటున్నాం అనుకుంటారు గానీ ఆహ్, బాగా చూసుకోవడం కాదు. ఆహ్, వాళ్ళే వీళ్ళని బాగా చూసుకోవాలి. అన్ని విషయాలు చెప్పాలి. అన్ని విషయాలు నేర్పించాలి. ప్రతి విషయం చెప్ చెప్తే గాని వాళ్ళు అర్థం కాదు.
అర్థం చేస్తారు.
తొందరగా మోసపోయే తత్వం ఉంటుంది. తొందరగా నమ్మేసే తత్వం ఉంటుంది వీళ్ళకి. ఒక విధంగా చెప్పాలంటే చిన్నపిల్లల మనస్తత్వం అనుకోవచ్చు వీళ్ళని.
రైట్.
ఈ చిన్నపిల్లల మనస్తత్వం వల్ల ప్రతీదీ కరెక్ట్‌గా కరెక్ట్‌గా చెప్పారు వాళ్ళకి. వాళ్ళు చెప్పింది కరెక్టే. వాళ్ళు చెప్పిందే రైట్ అని చెప్పి అని నమ్మేయడం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో, వీళ్ళకి ఆహ్, కొంచెం స్ట్రాంగ్ లైఫ్ పార్ట్నర్ ఉండాలి. అమ్మాయిలకైనా, అబ్బాయిలకైనా స్ట్రాంగ్ లైఫ్ పార్ట్నర్ ఉండాలి. ఎందుకంటే వీళ్ళని కొట్టి, తిట్టి హింసించే వాళ్ళు కాదు. వీళ్ళ ఆలోచనని కంట్రోల్ చేసేవాళ్ళు.
రైట్.
వీళ్ళ ఆలోచన విధానాన్ని, వీళ్ళ మనస్తత్వాన్ని కంట్రోల్ చేసేవాళ్ళు కంపల్సరీగా.
రైట్.
వీళ్ళకి మేషరాశి వాళ్ళు, కుంభరాశి, మకర రాశి వాళ్ళు అసలు పడరు.
పడరు.
ఎందుకంటే వీళ్ళ మాయకి వాళ్ళు కూడా మాయలు పడిపోతారు ఆటోమేటిక్‌గా. సో, వాళ్ళు చెప్పింది కరెక్టేనేమో అనేసి కుజుడు మా మేషరాశి వాళ్ళు కూడా ప పడే అవకాశం ఉంది. అందుకే చేయకూడదు. వీళ్ళకి ఎవరిని చేయాలంటే కన్యా రాశి వాళ్ళకి చేయాలి.
ఓ
మిథున రాశి వాళ్ళకి చేయాలి. సో, మిథున రాశి, కన్యా రాశి. మిథున రాశి వాళ్ళు లెక్కలు వేసి చెప్తారు ప్రతిదీ. మీరు ఇలా చేద్దాం అనుకున్నా ఇగో నేను చెప్తాను లెక్క. ఈ లెక్క చూడండి. ఈ లెక్క ప్రకారం అయితే మీరు వెళ్ళండి. లేకపోతే వెళ్ళకండి అని చెప్తారు.
రైట్.
ఖచ్చితంగా ఆహ్, వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. తర్వాత కన్యా రాశి. అది. తర్వాత వీళ్ళకి ఇంకా పడేది వృశ్చిక రాశి.
వృశ్చికం.
వీళ్ళు బాగా పడతారు. సో, ఈ విషయంలో వీళ్ళు చాలా స్ట్రాంగ్ అంటే వైఫ్ అయినా, హస్బెండ్ అయినా ఆహ్, వీళ్ళొస్తే వీళ్ళకి చాలా బ్రహ్మాండంగా లైఫ్ అంటే లైఫ్ చాలా బావుంటుంది. మోసపోకుండా, ఎక్కడ ఇబ్బంది పడకుండా హ్యాపీ లైఫ్ వెళ్తుంది. కర్కాటక రాశి వాళ్ళు కూడా పడతారు. కానీ పాపం ఇద్దరు మోసపోతుంటారు.
ఇద్దరు
పర్ఫెక్ట్ జోడీ కర్కాటక రాశి వాళ్ళు కూడా. కాకపోతే ఏంటంటే పాపం ఇద్దరు మోసపోతారు.
ఏ వద్దులేండి, అయ్య బాబాయ్
ఆయన దూకమంటే ఈమె కూడా దూకేస్తది. సో, అలాగే ఆయన దూకమంటే ఈవిడ ఈయన దూకేస్తుంటాడు.
వద్దు వద్దు, ఒకళ్ళు అలాగా ఒకళ్ళు ఇలా ఆపోజిట్ పోల్స్ రియాక్ట్స్ లాగా అలాగే ఉండాలి కానీ ఇద్దరు ఒకేలా ఉంటే ఎట్లా?
సో <coughs> ఉండాలి. అది. ఒకళ్ళు
మీన రాశి వాళ్ళు మీన రాశి వాళ్ళని చేసుకోవచ్చా?
చేసుకోకూడదు.
చేసుకోకూడదు.
చేసుకోకూడదు. ఎందుకంటే మీనరాశిలో రెండు లక్షణాలున్నాయి. ద్విస్వభావంలో ఆలోచన విధానం ఏంటంటే, ఉంటే అబ్బాయిలు చాలా ఆర్గెంట్‌గా ఉంటారు. ఏది పట్టించుకోరు. అన్నీ ఫాస్ట్‌గా ఆహ్, దూకుడు స్వభావంతో ఉంటారు. లేకపోతే ఒక భక్తి భావన, శ్రద్ధ, ఆ పూజా పునస్కారం, వైరాగ్యంలో ఎక్కువగా ఉంటారు. సో, ఈ రెండు కాంబినేషన్‌లో ఆహ్, ఒకవేళ అమ్మాయి అదే కాంబినేషన్ వచ్చిందనుకోండి ఇంకా కష్టమే. అందుకని చేసుకోవద్దని చెప్పేది. సో, కర్కాటక రాశి వాళ్ళు ఎ ఎ ఎవరిని చేసి చేయొచ్చంటే దూకుడు స్వభావం ఉన్న అబ్బాయికి కర్కాటక రాశి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే కాస్త ఆ దూకుడు ఆగుతుంది.
<laughs> అద్భుతం అండి. కానీ ఆల్రెడీ మీన రాశి వాళ్ళకి వివాహం జరిగిపోయింది, మరి ఎట్లా అండి? ఏమైనా రెమెడీ ఉందా? ఏదైతే చేసుకోకూడదో ఆ రాశి వాళ్ళని చేసుకున్నాము అని అంటే ఏం చెప్తారు?
తప్పకుండా మీన రాశి వాళ్ళు వైఫ్‌ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వైఫ్‌ని బాగా గౌరవంగా ప్రే ప్రేమగా చూసుకోవాలి. తల్లి తల్లిదండ్రులు బాగా గౌరవించాలి. పిల్లల్ని బాధ్యతగా చూసుకోవాలి. ఈ పనులు ఖచ్చితంగా వీళ్ళు చేయాలి. అలాగే మీనరాశి అమ్మాయి అయితే హస్బెండ్‌ని ప్రేమగా చూసుకోవాలి. హస్బెండ్స్ పేరెంట్స్‌ని బాగా ప్రేమగా చూసుకోవాలి. పిల్లల్ని బాగా చూసుకోవాలి. అప్పుడు దినదిన అభివృద్ధి గ్రోత్ ఉంటుంది వీళ్ళకి. లేకపోతే ఏమవుతుందంటే ఒకేసారి పైకి వెళ్ళి కింద పడిపోతుంటారు. ఏదో ఒక ప్రాబ్లమ్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చి ఇబ్బంది పడతారు. ఇవాళ మేము బాగున్నామని మాకేం అవసరం లేదు అనుకోవడం లేదు వీళ్ళది. వీళ్ళ లైఫ్ ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్స్ లైఫ్ అనమాట. సో ఫిఫ్టీ ఇయర్స్ వరకు లైఫ్ అలాగే ఉంటుంది. ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత వీళ్ళ లైఫ్ అసలు యాక్చువల్ రా వీళ్ళ లైఫ్ వచ్చేది. కానీ అప్పటికి ఏముంటుంది ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత వచ్చే లైఫ్ని ఎంజాయ్ చేయడానికి ఏముంటుంది? అప్పుడంతా వయసు వచ్చేస్తుంది. మొత్తం వయసు మొత్తం పిల్లలందరూ పెద్దవాళ్ళు అవుతుంది. ఏం లైఫ్లో ఎంజాయ్ చేసేది ఉండదు. అందుకని ప్రాక్టికల్గా చేయాలి.
ప్రాక్టికల్ గానే ఈ మార్పులు చేసుకోవాలి.
కానీ అప్పటికి ఏముంటుంది ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత వచ్చే లైఫ్ని ఎంజాయ్ చేయడానికి ఏముండదు. అప్పుడంతా వయసు వచ్చేస్తుంది. మొత్తం వయసు మొత్తం పిల్లలందరూ పెద్దవాళ్ళు అవుతుంది. ఏం లైఫ్లో ఎంజాయ్ చేసేది ఉండదు. అందుకని ప్రాక్టికల్గా చేయాలి కంపల్సరీగా.
ప్రాక్టికల్ గానే ఈ మార్పులు చేసుకోవాలి. రైట్. అద్భుతం అండి. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు, ఏ రాశి జోలికి వెళ్ళొద్దు అనేది చాలా చక్కగా వివరించారండి. కృతజ్ఞతలు. Thank you so much. నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.